హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి జిత్తుల మారి నక్క KARNATAKA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు వ్రాయండి. నక్క తన పేరు ఏమని చెప్పింది? నక్క తన పేరును ధర్మరాజు అని చెప్పింది. నక్క ఎలా నిలబడింది? నక్క ఒంటి కాలిపైన నిలబడింది. నక్క సూర్యునికి ఎదురుగా నిలబడి ఏం చేస్తున్నది? నక్క సూర్యునికి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారం చేస్తున్నది. కుందేళ్ల నాయకుడు మిగతా కుందేళ్లకు ఏం చేయమని చెప్పాడు? కుందేళ్ల నాయకుడు మిగతా కుందేళ్లకు నక్కకు నమస్కారం చేయమని చెప్పాడు. ఖాళీలను పూరించండి. కేవలము వాయువు మాత్రమే స్వీకరిస్తాను. వాయువు అంటే గాలి. మిగతా కుందేళ్లకు మిగతా కుందేళ్లను కూడా ఆ నక్కకు నమస్కరించమని ఆదేశించింది. ఇతరులను భక్షించడానికి వ్రతం అడ్డం పెట్టుకున్నావా? క్రింది కొన్ని మాటలు పాఠంలో ఉన్నాయి, వాటిని గీత గీయండి. అడవి, శాంతం, శ్రమ, దూరం, పడగ, గుంపు, వ్రతం, పెద్దదిగా, ఎలుక, ప్రాణాలు. ఇవి వచ్చేసి మీరు పాఠంలో గుర్తించండి. పదాలు ఉన్నటువంటి అట్టలను కలిపి వాక్యాలుగా రాయండి. ధర్మరాజు అని చెప్పింది. గతంలో మన గుంపు పెద్దదిగా ఉండేది. కుందేలును పట్టుకొని చంపి తినేసింది. మీకు తెలిసినటువంటి కొన్ని అడవి జంతువుల పేర్లు రాయండి. సింహం, ఏనుగు, జింక, పులి, ఖడ్గమృగము, ఎలుగుబంటి. క్రింది వాటికి వ్యతిరేక పదాలు రాయండి. దూరము, దగ్గర, ఆశ, నిరాశ, పెద్దది, చిన్నది, ఉపాయము, అపాయము, మిత్రులు, శత్రువులు. క్రింది జంతువులు మనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మనకు రాయండి రాయండి ఉపయోగపడుతున్నాయో రాయండి. ఆవు వచ్చేసి పాలు ఇస్తుంది. ఎద్దు వచ్చేసి వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. కుక్క కాపలా కాస్తుంది. గొర్రె యొక్క జుట్టు వచ్చేసి మనకు ఊలు వడకడానికి, ఊలు అంటే ఇప్పుడు చలికాలంలో వేసుకున్నటువంటి స్వెటర్లు వచ్చేసి తయారు చేస్తారు. గుర్రం వచ్చేసి స్వారీ బండిని స్వారీ చేయొచ్చు, లేదా గుర్రపు పైనే గుర్రం పైనే ఎక్కి స్వారీ చేయొచ్చు, లేదా బండి కట్టి కూడా వచ్చేసి స్వారీ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి రాయండి చూద్దాము. నేను కొన్ని గుడ్లను మింగాను, వాటిపై కొన్ని జంతువులు పేర్లు ఉన్నాయి, వాటి పేర్లను వెతికి రాయండి. ఇక్కడ వచ్చేసి ఒక పాము వచ్చేసి మింగేసింది కొన్ని గుడ్లని. ఆ యొక్క గుడ్ల పైన ఉన్నటువంటి పేర్లు అనేటువంటి కనుక్కొని మనం రాద్దాము. ఎలుక, కప్ప, బల్లి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అక్షరాలు ఆ యొక్క సారీ ఆ పదాలు వచ్చేసి మనము రాసాము. Thank you very much.